అమ్మ, ఇక karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉంది?
ఆధ్యాత్మిక ఆలోచనలు ఎక్కువగా పెరుగుతాయి. ఆలోచనలలో ఎక్కువ భాగం భగవంతుడు, హయ్యర్ ఎడ్యుకేషను, లేకపోతే దూర ప్రయాణాలు, ఆ దూర ప్రయాణాలు కూడా స్పిరిచువల్ రిలేటెడ్ ట్రావెల్స్ గురించి ఆలోచించడం, లేకపోతే ఫారెన్ రిలేటెడ్ వ్యక్తులతో కొంత మీకు ఇంటరాక్షన్ కలగడం, అంటే మీ వృత్తిపరమైన విషయాలలో దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులతో మీకు ఆలోచన విధానాలు కలగడం లాంటిది. అలాగే మీకు ఏదైనా భూమికి సంబంధించిన విషయాలు కావచ్చు, ఎక్కడన్నా పెట్టిన పెట్టుబడులు పెట్టిన కనుక ఉంటే భూమికి సంబంధించిన ల్యాండ్ రిలేటెడ్ విషయాల్లో కావచ్చు, వాటికి సంబంధించిన విషయాల్లో కూడా కొన్ని కీలక చర్చలు, కీలకంగా కొన్ని ముందుకి వెనక్కి జరగడం, అంటే దానికి సంబంధించి ఆగుతూ వచ్చిన పనులలో కొన్ని గట్టిగా నిర్ణయాలు తీసుకుంటారు, అవి ముందుకి వెళ్ళే అవకాశాలు లాంటివి భూ సంబంధమైన విషయాలు లాంటివి కనబడుతున్నాయి.
సింహరాశి. అమ్మ, మరి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళకి ఆరోగ్య సంబంధమైన విషయాల మీద ఎక్కువ శాతం ఫోకస్ చేస్తారు. అలాగే అనవసరమైన ఖర్చుల్ని నిరోధించుకునే ప్రయత్నం చేయాలి. దాంతోపాటుగా భాగస్వామి వ్యవహారాల మీద దృష్టి సారిస్తారు. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం కోసం కావచ్చు, లేకపోతే వారితో కలిపి వ్యాపార భాగస్వాముల దగ్గర పెట్టుబడులకు సంబంధించి కావచ్చు, దేనికి సంబంధించినైనా సరే వాటికి సంబంధించిన విషయాల మీద దృష్టి కేటాయించడం, ఆకస్మికమైన ఖర్చులు ఎక్కువగా పెరగడం అనేది, అంతేకాకుండా మీ యొక్క ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించేసే శత్రువుల్ని కూడా మీ యొక్క ఆలోచనలతో అధిగమించడానికి ఎక్కువ మనసుని ఇది పెట్టుకునే అవకాశం ఉంది కనుక ముందు మానసిక స్థిరత్వాన్ని పెంపొందించుకోవాలి.
Kanya Rasi. అమ్మ, ఇక కన్యారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా దూర ప్రదేశాల్లో ఏదైనా నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి కావచ్చు, లేకపోతే ఉన్న వృత్తిలో వృత్తిపరంగా దూర ప్రదేశాలకు ఏదైనా విదేశీ అవకాశాలు లాంటివి రావడం కానీ, లేకపోతే విదేశీ వ్యక్తులతో ఏదైనా సంబంధ బాంధవ్యాలకు సంబంధించిన విషయాలలో, అంటే ఎవరైనా వివాహితుల కొరకు ఏదైనా వివాహం చేయడానికి కుటుంబ సభ్యులు కనుక ఆలోచనలు చేస్తున్నట్లయితే దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులతో అనుకోని పరిచయాలు లాంటివి ఏర్పడడం, అలాగే దాంతోపాటుగా ముఖ్యంగా వృత్తిలో మీకు కొంతవరకు అధికంగా అంటే కొంత శక్తి పెరగడం, అంటే నూతన అవకాశాలు రావడం, దాంతో మీరు కొన్ని షార్ప్గా డెసిషన్స్ తీసుకోవడం అనేది, వృత్తిలో అభివృద్ధి కొరకు మీరు చురుకుగా ఎక్కువ శాతం పార్టిసిపేట్ చేయడం మొదలైనవి ఉన్నప్పటికీ కూడా ఆకస్మికంగా అనుకోని ఆటంకాలు లాంటివి కూడా ఎదురయ్యే అవకాశం ఉంది కనుక చివరి మూమెంట్లో ఆ పని కూడా కొంత ఆటంకాలతో ఆగే అవకాశాలు ఉంటాయి కనుక వీళ్ళెంతవరకు దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేయాలి.